అది ఇది మన ఫిలిం నగర్ దిగంగానే రైట్ సైడ్ కి పర్మిట్ రూమ్ ఉంటుండే ఒకటి కింద వైన్స్ వెనకకి పర్మిట్ రూమ్ ఉంటే అప్పుడు ఇక లాస్ట్ షట్టర్ బంద్ చేసే టైంలో పోయి తీసుకున్నాం.
అవును.
తీసుకొని ఆడ పర్మిట్ రూమ్ ఇక మళ్ళీ ఇంటికి ఏం పోతాం తీసుకో కాదు కానీ పోయి పర్మిట్ రూమ్ లో కూర్చొని తాగుతుంటే పోలీస్ పోలీసు వాళ్ళు వచ్చారు. వాళ్ళు రాగానే అది పర్మిట్ రూమ్ బేసిక్లీ కళ్ళు కాంపౌండ్ బాస్, నువ్వు అదైతే ఇది ఇదైతే అది అన్నట్టు ఉంటుంది. అది అది ఉండేది మన మేపిల్ పై వెనకకి. సో ఆడ పోలీసులు వచ్చారు, ఇక అందరు ఎటు పడితే ఆడ ఉరుకుడు, చేతుల ఆమ్లెట్ బిర్యానీ వేసుకొని ఎటో తెలియక ఆ వెనకాల కాళ్ళలో కురికినాం అనమాట. సో అది వరస్ట్ అని కాదు కానీ ఇక అది that is how it is has to be like.
నాది వర్స్ట్ ఎక్స్పీరియన్స్ ఈఎన్ఈ టూ.
అవునా?
Ee Nagaraniki Emaindi MithraMandali poster launch చేస్తుంది అని అనుకున్నాం. సో నేను ఎక్కడికి వెళ్ళినా కొంచెం లేటు, ఎక్కడికి వెళ్ళినా లేట్ అన్న.
ఆ షూటింగ్ కూడా లేట్.
ఒక రూమ్ లోపలికి వెళ్ళిన తర్వాత మీరు బయటకు వచ్చి అనౌన్స్ చేసే ముందు లోపలికి వెళ్ళారు కదా, అక్కడ అందరూ మన రెస్ట్రిక్షన్ అందరూ ఉన్నారు అక్కడ.
అవును అవును అవును.